నమస్తేనే. ఏంటి ఎట్లున్నావు?
నమస్తే సుబ్బన్న, బాగున్నాను.
బాగున్నావు. ఏంటి ఏం చేస్తుంటావు?
మేము వర్క్ చేస్తాం కిరాణా షాప్లో.
కిరాణా షాప్. ఏంటి రేవంత్ రెడ్డి గారు 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది పరిపాలన,
కానీ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, బాగుంది. ఆయన పరిపాలన బాగుంది, సూపర్ సూపర్ ఉంది.
బాగా చేస్తున్నారు పనులన్నీ?
పనులు చేస్తాడు ఆయన. నెక్స్ట్ గారు ఆయన వస్తాడని డౌట్ మాకు క్లియరే అంతే.
ఆయనే. మరి హైడ్రా
ఆయన అన్ని కామన్ ఆయన అర్థం ఉంటాయి అన్ని అంతే. అది అంతే, నేను బాగానే అవుతుంది.
మరి పథకాలన్నీ అందుతున్నాయా?
కానీ ఒక 11 అది వస్తుంది. కానీ అది 2500 రూపాయలు అది పంపుతానని పంపిస్తాడు.
ఏంటి
అది లేటుగా వస్తుంది.
వస్తాయా నమ్మకం ఉందా? మరి ఏంటి డెవలప్ ఎలా చేస్తున్నాడు?
డెవలప్ బాగానే ఉంది ఇప్పుడు వరకు అయితే. నెక్స్ట్ టైం బాగా ఫుల్ డెవలప్ కూడా
మరి పిల్లలకి చదువులు గట్రా ఎలా ఉన్నాయి?
అవి బాగానే ఉంది. మొన్న ఇచ్చిన ట్రీట్మెంట్ ఫీజు కట్టుకున్నా చేసుకోవాలి, ఎగ్జామ్ రాపియాలి, తర్వాత ఫీజు చేస్తారు, పే చేస్తారని చెప్పేశాడు క్లియర్గా టీవీలో అదే చెప్పేశాడు.
మరి ఫ్రీ బస్సు,
ఆ బస్ ఫ్రీ బస్ బాగుంది, ఆడవాళ్ళకి బాగుంది.
కానీ మగాళ్ళకి రేట్లు పెంచారంటగా.
మగవాళ్ళ రేటు అదే కామనే కదా, ఆడవాళ్ళకి ఫ్రీ ఉన్నప్పుడు పర్లా, వాళ్ళ సేఫ్టీ, పిల్లలకి కాలేజ్ పిల్లలకి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అందరికి ఫ్రీ ఉంది. బస్సు హ్యాపీగా వెళ్తూ ఉంటారు అన్ని
ఓకే. మరి ఈ 2 ఇయర్స్ లో డెవలప్ ఎలా నడుస్తుంది?
బాగానే ఉంది. అది
బాగానే ఉంది. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఎట్టా ఉంది, ఇప్పుడు అట్టే ఉంది. అప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. అది
మరి ఇప్పుడు సంబరాలు చేసుకుంటారంటే మరి అందరూ, మరి మీరు కూడా పాల్గొంటారా?
పాల్గొన్నాం, చేసుకున్నాం, పాల్గొన్నాం, లేదు.
పాల్గొంటారు. ఓకేనా? మరి ఒక్క మాటలో రేవంత్ రెడ్డి గారి కోసం ఏమంటారు?
మంచివారు ఆయన, కానీ మంచిగానే
మంచోడు. మరి ఆయన మీద చాలా మంది సోషల్ మీడియాలో బాగా నెగిటివ్.
ఎదురు వాళ్ళు చెబుతారు, మన కామన్ అన్ని హింస పార్టీ వాళ్ళు చెబుతారు, వీళ్ళు చెబుతూ ఉంటారు, అది కామన్ అని అర్థం ఉంటారు.
గరీబోల్ సీఎం అయినా ఆయన?
సీఎం గరీబ్ వాళ్ళు సీఎం.
ఓకేనా, thank you అన్న.
నమస్తే.
ఏంటి ఎట్లున్నావు?
మంచిగానే ఉన్నా.
ఏంటి ఎట్లా నడుస్తుంది వ్యాపారం?
డల్లుగా ఉన్నది.
డల్గా ఉంది. ఏంటి బిజినెస్ ఎలా ఉంది మొత్తం? గిట్టుబాటు ధరలు?
చలికాలం కదా, కొద్దిగా ఉండదు, ఎక్కువ శాతం వాడాలి. ఎండాకాలం ఉంటే జర నడుస్తుంది.
ఇప్పుడు కొంటారు ఎవరు?
నడుస్తుంది కానీ అంత సెల్ కాదన్నమాట.
ఓకే అన్న, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రేపు 7వ తారీఖుకి అధికారంలోకి వచ్చి 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
మెల్ల
ఏంటి ఎట్లా ఉంది పరిపాలన గట్టేదా?
మంచిగానే ఉన్నది. రేవంత్ అన్న పరిపాలన మంచిగానే ఉన్నది. కాంగ్రెస్ ఉండాలి, కాంగ్రెస్ బెస్ట్. కాంగ్రెస్ ఉండాలి. రేవంత్ అన్న లాంటి ముఖ్యమంత్రి సీఎం ఉంటేనే మంచిగా జరుగుతుంది.
డెవలప్ ఎలా ఉందన్న?
డెవలప్మెంట్ బాగానే ఉన్నది, మంచిగానే ఉన్నది. ప్రతి అందరి నోట్లకి రేవంత్ అన్ననే వస్తున్నది, అంతా రేవంత్ అన్ననే ఉన్నది. కేసీఆర్ పాయ్, కేటీఆర్ పాయ్, రేవంత్ అన్న ప్రభుత్వమే కావాలని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి శాంక్షన్లు, అవి కూడా కంప్లీట్ అయిపోతాయి రాంగా రాంగా. బస్ ఫ్రీ ఉన్నది పబ్లిక్, మంచిగానే ఉన్నది. గ్యాస్ ఫ్రీ ఉన్నది, కరెంట్ బిల్ ఫ్రీ ఉన్నది, మంచిగానే ఉన్నది.
కానీ సంక్షేమాలు అవి చేయట్లేదు అంటున్నారు కదా మరి.
అయితే అన్నీ చెప్పిన వెంపడే కావు కదా, అయితే మెల్లంగా ఒక్కొక్కటి అవుతున్నాయి కదా ఆల్రెడీ.
ఓకే.
మొత్తం ఒకటేసారి ఇయ్యరు కదా, మెల్లంగా మెల్లంగా చేసుకుంటూ పోతే అవుతాయి అన్ని. మరి
కేసీఆర్ బాగా చేశారా రేవంత్ రెడ్డి?
అయినా బిడ్డ బాగానే చేశాడు, కానీ ఈయన చాలా బెస్ట్ ఇప్పుడు. ఇప్పుడైతే మన తెలంగాణ సీఎం సారే బెస్ట్. అయినా బిడ్డ చేసిండు, కానీ ఫిరిగిరి ఏం పెట్టలేడు కదా.
షాదీ ముబారక్ అది ఇది పెట్టిండు కానీ ఫ్రీ బస్ అని పెట్టలేదు. ప్రజల సేవలకే బస్సు తీసేసినాడు ఈ రేవంత్ అన్న పబ్లిక్ కి.
అప్పులు చాలా చేశారా?
పబ్లిక్ ఉన్నది ట్యాక్స్ చేస్తారు, ఏం చేసేడుతున్నారు? నీ నోట్లకి ఒకటి, నా నోట్లకి లేదు, అవన్నీ పట్టించుకోవద్దు. ఏమేమి అవుతున్నాయి శాంక్షన్లు, ప్రజలకు మంచిగా జరుగుతున్నదా, మనకు మంచిగా జరుగుతున్నదా, అది గమనించుకోవాలి. కానీ మనం ఆ పార్టీ ఈ పార్టీతో చూడొద్దు. మనకు అవసరం లేదు ఏ పార్టీతో.
ఓకే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది మంచిగానే చూస్తున్నది. మళ్ళా రాబోయే ఎన్నికలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి అని అనుకుంటే ప్రజలు సీఎం సార్ మంచిగా చూస్తే మళ్ళీ ప్రజలు అవిష్కుంటారు మనకు సీఎం సార్ రావాలి అన్నట్లు.
కానీ ఎట్లుంది మొత్తం అంతా వ్యాపారం?
మంచిగా ఉంది.
ఏంటి ఆటో నడుపుతున్నారా?
ఆటో
ఏంటి ఎలా ఉంది రోడ్లు గట్రా?
మస్తు ఉంది, కొంచెం డౌన్ ఉంది.
మార్కెట్ ఎట్లా ఉంది? ఎట్లా, దేనికోసం ఫ్రీ బస్సా?
Free bus
ఏంటి మరి రేవంత్ రెడ్డి గారు పరిపాలన ఎలా ఉంది 2 ఇయర్స్?
చేస్తారు ఉంటున్నారు, ఎప్పుడు ఏం చేస్తారు తెలియదు. అచ్చా కామ్ కప్ కడితే नहीं మాలూమ్.
కేసీఆర్ బాగా చేశారా రేవంత్?
రేవంత్ రేవంత్ బాగా చేస్తారు, ఇప్పుడు మంచిగా చేస్తారు.
మళ్ళీ గెలుస్తాడా?
మళ్ళీ చేస్తారు.
ఏంటి ఎట్లా ఉంది పరిపాలన, ఎట్లా చేస్తున్నారు ఆయన?
మంచిగా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు.
చెప్పండి.
చూడు.
కాదు.
ఆమె చెప్తుంది, నాకు రాదు.
నువ్వు చెప్పు.
కాదు.
మంచిగానే చేస్తున్నాడు, మంచిగానే ఉన్నది, డెవలప్ ఉన్నది ఇక అట్లనే.
డెవలప్
కానీ కొన్ని ఇస్తామన్నాయి ఇయ్యలేరు.
అది ఒకటి ఇండ్లు ఇస్తామన్నారు, ఇంకా అందరం ఇండ్లు ఇస్తామన్నారు, అవి ఇంకా ఇయ్యలేరు. ఎప్పుడు ఇస్తారు, ఏం సంగతి అట్లా అని అదొకటి ఎదురు చూస్తున్నాము. పింఛన్ ఎక్కువ చేస్తాను చేసిండ్రు కదా, ఇంకా ఇస్తలేరు, ఎప్పుడు ఇస్తారు? ఏం ఫ్రీ బస్ అయితే ఒకటి ఉంది.
ఫ్రీ బస్
చేస్తే ఆయన
ఫ్రీ బస్ ఒకటే ఇచ్చింది, యా ఇయ్యలేదు, డబ్బులు ఇవ్వలేదు, చేనులో డబ్బులు ఇవ్వలేదు, ఏం నడవదు. ఫ్రీ బస్ ఒకటే ఉంది చూడు. ఇదే మదతు చేసింది, ఏం మదతు చేయలేదు అంతనే.
కానీ డెవలప్ అంతా బాగానే చేస్తున్నారు.
డెవలప్ బాగానే ఉంది, బాగానే ఉంది డెవలప్ బాగా.
అదైతే మంచిగా ఉంది, అది కాదంటే మాకు అవసరం కావాలి కదా, అది మాకు ఇస్తే మాకు మంచిగా ఉంటుంది.
శాతం పెన్షన్ ఎక్కువ చేస్తే టాబ్లెట్లకు బీపీ టాబ్లెట్లు అంట, షుగర్ అవన్నీ ఉంటాయి టాబ్లెట్లకు, దానికి అవుతాయి పైసలు లెక్క చేస్తారు.
ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ లేదు, ఏం లేదు, ఇంకా ఏం కాలేదు. ఏ కార్డులో
ఆరోగ్యశ్రీ నిజంగానే లేదు, ఆరోగ్యశ్రీ లేదు. ఇండ్లు ఇస్తే మాకు పింఛన్ ఎక్కువ చేస్తే అన్ని మాకు అంత పరిపాలన ఇంకా మంచిగా జరుగుతుంది, మంచిగా ఉండేది.
అంటే
నుంచి కూడా ఎప్పటి నుంచో కాంగ్రెస్ వైఎస్ ఉన్న అప్పటి నుంచి కూడా మేము కాంగ్రెస్ కే వేస్తున్నాం తెలుసా. అప్పటి నుంచి కాంగ్రెస్ కి ఇంతవరకు ఎప్పుడు మీరు తెలుగు కేసీఆర్ కి వేయనే లేదు అసలు.
కేసీఆర్ కేలే, రేవంత్ కేసీఆర్ అంటే అధికారంలో ఉన్నదని అట్లా చెప్తున్నారేంటి?
వేయలే, రేవంత్ కి వేసిన అప్పటి నుంచి లేదు. నిజంగా మేము మామనాడు నుంచి ఇక్కడ వచ్చిన వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పటి నుంచి అక్కడ దానికే వేస్తుంటుంది.
మా పేరు రేణుకమ్మ.
ఏంటి ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడ మోతీనగర్ లో.
మధురనగర్. ఏంటి ఎట్లుంది?
మోతీనగర్
మోతీనగర్. ఏంటి ఎట్లుంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన?
ఎట్లుంది? ఇంకా అందరిలాగే ఉంది అయ్యా.
2 ఏళ్ళు కంప్లీట్ అవుతుంది కదా, 2 సంవత్సరాలు పూర్తి అవుతుంది. మొత్తం అన్ని కూడా అందించారా మీకు పథకాలన్నీ?
ఏం పథకాలు వచ్చినాయో? బస్సులు అయితే ఫ్రీ పెట్టిండు, కానీ బస్సులు ఫ్రీ పెట్టిండు, ఇంకేం పథకాలు ఏమో ఇచ్చిండు ఆయన.
ఓకే, బస్సు ఎలా ఉంది? Free bus.
ఇప్పుడేమో ఇది రుణాలు మాఫీ ఇది ఇస్తామంటున్నారు, మిత్తి లేనట్లుగా. ఇంకంతే. ఆ బస్సులేమో ఫుల్ ఒకరి మీద ఒకరు పడి వస్తున్నాము, పడి లేచి పడి లేచి వస్తున్నాం అంతే. ఇంకేముంది?
మరి సన్నబియ్యం ఎలా ఉన్నాయి?
సన్న బియ్యం ఏమో సన్న బియ్యం అంటారు కానీ అవి సన్న బియ్యం అని అన్ని దొడ్డు బియ్యం జొన్న రెండు కలిసినాయి అవి.
అవునా?
ఆ దొడ్డు బియ్యం అవి ఇంత ఇంతలా ఉన్నాయి అవి. ఆ అంతే.
అంటే సన్నబియ్యం లేవా? ఈ సన్నబియ్యం కదా.
సన్న బియ్యం కాదు, మొత్తం సన్న బియ్యం కాదు కానీ అయ్యే దొడ్డు బియ్యమే సన్న బియ్యం చేసేస్తున్నారు.
ఓకే, చీరలు వచ్చినాయి మీకు ఏమైనా? మొత్తం చీరలు ఇప్పుడు పండక్కి ఇస్తారంటగా,
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఇస్తామంటున్నారు, ఇంకా రాలేదు కదా.
చూసారా చీరలని?
చూసినాం, వేరే వేరే ఊర్లో ఇచ్చినారు కదా, చూసినాం, మామూలు ఉన్నాయి.
బాగున్నాయా?
ఏదో చూసే కదా మనం దగ్గరలా. అప్పుడు ఆయన ఇచ్చినట్లు కేసీఆర్ ఇచ్చినట్లుగా అయితే లేవు అంటున్నారు.
ఓకే, అయ్యే బాగున్నాయి, ఇవి బాగున్నాయి అంటారు.
ఆ కేసీఆర్ ఇచ్చినట్టు అన్ని అదే పట్టు చీరలాగా ఇచ్చిండు కదా, అంతే.
ఇవన్నీ ఒకే రంగు అంటున్నారు.
ఏం తెలియదయ్యా, రంగేమో ఒకటే అంటారు, బాగున్నాయి. ఇప్పుడేమో చీరలు అంటారు, ఇంక తెలీదు.
రేషన్ కార్డు వచ్చిందా మీకు?
వచ్చింది
వీళ్ళు ఇచ్చారా ముందు నుంచి ఉందా?
అప్పటి నుంచి ఉంది.
ఇందిరమ్మ ఇల్లులు
ఇందిరా మిల్లులు రాలేవు,
ఏంటి ఏమైనా వస్తాయా? రాసారా?
ఏమో రాసుకున్నారు, వస్తావో రావో తెలీదు.
మరి ఈ 2 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ పరిపాలన మీకు నచ్చిందా, ఇప్పుడు చేసిన ఈ రేవంత్ రెడ్డి గారి పరిపాలన? అంటే ఒక్క మాటలో చెప్పండి, ఎవరి పరిపాలన బాగుంది?
ఏమో కేసీఆర్ దే బాగుండాలనుకుంటుంటుంది మనం.
Okay, thank you.